సాధారణంగా మనకి గురుబలం కలగాలంటే ఏం చేస్తూ ఉంటాం? శివాలయానికి వెళ్ళి నవగ్రహ ఆరాధన చేసి నవగ్రహాలలో అతి ముఖ్యుడైనటువంటి గురువు గారికి అనేక రకాలైనటువంటి అష్టోత్తర సహితంగా పూజ చేసి ఆ శనగల దానం ఇచ్చి గురుదోషాలు ఏమన్నా ఉన్నా పోగొట్టుకుంటాం. కానీ ఇవన్నీ మీరు చేసేటువంటివి, చేస్తున్నటువంటివి ఇవన్నీ తప్పు. మరి ఏం చేయాలయ్యా చూద్దాం పదండి. ఒక్కసారి చెప్తున్నారు గురువు గారు ఒక్కసారి.
ప్రతి గురువారము కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పసుపులో కొద్దిగా గంగాజలం కలపండి, లేదా పసుపులో కొద్దిగా రోజు వాటర్ కలపండి. ఆ పసుపుని నుదుటన బొట్టులాగా పెట్టుకోండి. అలా చేస్తే గురుబలం పెరుగుతుంది. దానివల్ల అనేక మార్గాల్లో ధనాదాయాన్ని పెంపొందించవచ్చు.
చూశారుగా ఏం చెప్తున్నాడు ఆయన? ఒక పళ్ళెంలో కాస్త పసుపు వేసుకోండి, దాంట్లో కాస్త నీళ్లు పోసి ఆ పసు నీళ్లు కలిపినటువంటి ఆ పసుపుని నుదుటిన బొట్టు పెట్టుకుంటే గురు దోషాలన్నీ పోయి గురువు యొక్క అనుగ్రహం కలుగుతుందట. ఏ శాస్త్రంలో చెప్పాడు? అసలు పసుపు ఎప్పుడైనా నుదుటిన బొట్టు పెట్టుకోవచ్చా? పసుపుని ఆడవాళ్ళు సూత్రధారణకి చక్కగా రాసుకుంటారు శుక్రవారం పూట అలాంటి సందర్భాల్లో. మగవాళ్ళు అయితే పసుపు పెట్టుకోకూడదు నుదుటిన. ఇలాంటి ఎక్కడో ప్రాంతీయ ఆచారాలను తీసుకొచ్చి ఇవి పరిహార శాస్త్రాలను రుద్దితే జనాల మీద ఎంతవరకు సమంజసం? దయచేసి ఇలాంటి బేకార్గాళ్ల వాళ్ళ మాటలు మాయలో పడకండి. జాగృతతో ఆ భగవంతుడి యొక్క ఆరాధన చేసి నిత్య దీపారాధన చేసి ఆ త్రయస్త్రింశత్కోటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇలాంటి మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.